అందరికీ నమస్కారం అండి, మాధురి ముచ్చట్లకి స్వాగతం. నా పేరైతే మాధురి, మీ అందరికీ తెలిసిందే. సో మనమందరం కూడా సంక్రాంతి ధూమ్ధామ్గా అయితే ఎంజాయ్ చేశాము. బట్ సంక్రాంతి అనగానే మనకి చాలా చాలా గుర్తొస్తూ ఉంటాయి. రైతులైతే పండుగ చేసుకుంటారు, అలాగే మరొకరు కూడా పండుగ చేసుకుంటారు, వాళ్ళే సినీ అభిమానులు. అసలు ఈసారి 5 సినిమాలు ఒకేసారి రిలీజ్ అయిపోయాయి. సో నేనైతే రేటింగ్ ఇవ్వాలనుకున్నాను, ఏది టాప్ 1లో ఉంది, టాప్ 2లో ఉంది. కానీ నేను ఇచ్చే ముందు అసలు వేరే వాళ్ళు ఏమనుకుంటున్నారు అనే ఒక ఆలోచన అయితే నాకు వచ్చేసింది. అందుకనే నేను మా ఫ్రెండ్ దగ్గరికి వచ్చేసాను. తను కూడా అన్ని సినిమాలు చూసేసాను అని చెప్పింది. సో తన పేరు గాయత్రి. శేషగిరిరావు గారి ఇంటికి వచ్చేసాము. రమణారావు గారు ఉన్నారు.
సో వీళ్ళతో మాట్లాడేసి అసలు ఏ సినిమా ఏ పొజిషన్లో ఉందో ఈరోజు తెలుసుకుందాం.
హాయ్ గాయత్రి.
హాయ్.
గాయత్రి, సినిమాలన్నీ చూస్తావా?
ఎస్, అన్ని సినిమాలు చూసేసాను. ఈసారి మా ఊరు వెళ్ళాను, కోనసీమ. అచ్చంగా కోనసీమలో అన్ని సినిమాలు కవర్ చేసి ధూమ్ధామ్లో నేను కూడా సెలబ్రేట్ చేసుకున్నాను.
కోనసీమ అంటేనే అసలు సంక్రాంతి ఒక రేంజ్ లో ఉంటుంది. ఎలా ఎంజాయ్ చేశారు?
కోడి పందాలకి వెళ్ళాను, గుండాట చూశాను, ఇంకా సినిమాలు ప్రతిరోజు ఒక సినిమాతో చాలా ఆనందంగా నా కుటుంబంతో సెలబ్రేట్ చేశాను.
ఓకే, సరే అయితే మనం మన సినీ అభిమానులు అయితే వెయిట్ చేస్తున్నారు, ఏది ఫస్ట్ అని, ఏది సెకండ్ అని. అసలు ఇప్పుడు సారి 5 సినిమాలు రిలీజ్ అయ్యాయిగా, సో దేనికి ఫస్ట్ ఇవ్వచ్చు అంటారు? టాప్ 1 ఏది?
నన్ అదర్ దాన్ చిరు సినిమా.
Okay,
ఇప్పటికి కాదు, చిన్నప్పటి దగ్గర నుంచి తాతల వరకు అందరికీ చిరు అంటే ఇష్టం. సో మన శంకర్ వరప్రసాద్ ధూమ్ ధామ్లో సూపర్ డూపర్ హిట్. ఆయన ఒక కమీడియన్ లేకుండా సూపర్గా యాక్ట్ చేశాడు. చాలా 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 బాగుంది.
top 2, top 1.
Top 1 madam. ఎందుకంటే చిరంజీవి, వెంకటేష్ మా ఇద్దరు కలిసి చాలా చాలా బాగా నటించారు. చిరంజీవి అయితే మళ్ళా పెద్దవాళ్ళని కూడా మళ్ళా మేము వెనకటి తరానికి వెళ్ళిన ఇదిగా చాలా బాగా జరిగింది.
Okay,
steps, డ్యాన్సులు, action
Is the one and only best actor ever seen.
అవునా అవునా? ఓకే, టాప్ 1 అది.
యా, టాప్ 2 అయితే నవీన్ పోలిశెట్టి గారిది అనగనగా ఒక రాజు.
సో టాప్ 2 అయితే ఏది?
అది చాలా బాగుంది.
ఓకే
అంటే కొత్త కాన్సెప్ట్లా ఏం కాదు, కానీ చాలా బాగుంది. చాలా అంటే ఆనందంగా నవ్వుకోవచ్చు, బాగుంది.
ఓకే, టాప్ 2 దేనికి ఇవ్వచ్చు అంటారు?
డౌట్లే. అనగనగా ఒకరు ఫస్ట్ నుంచి కామెడీ చాలా బాగుందండి. ఫ్యామిలీ ఎంటర్టైన్ మూవీ, ఎక్కడా బోర్ కొట్టలేదు.
మరి అలా అనుకుంటే యాక్చువల్ మనశంకర్ వరప్రసాద్ కూడా కొత్త కాన్సెప్ట్ ఏం కాదు, పాత సినిమాల టైప్లోనే ఉంది అన్నారుగా.
అది సినిమా వాళ్ళ అభిమానంతో చిరంజీవి గారు చేసిన వల్ల దానికి ఎప్పటికీ టాప్, దానికి ఇంకా తిరుగులేదు.
ఓకే
యా, నారీ నారీ నడుమ మురారి బాగుంది.
ఓకే, అలాగే టాప్ 3 దేనికి వెళ్తుంది? ఓకే,
అంటే శర్వానంద్ కూడా చాలా బాగా చేశారు అనిపించింది. అంటే కంపేర్డ్ టు వేరే రెండు సినిమాలతో పోలిస్తే ఇది బాగుంది.
ఓకే, టాప్ 3 ఏంటంటారు?
టాప్ 3 రాజాసాబ్ అండి.
ఫైనల్గా మీ ఫేవరెట్ హీరో ఎవరో చెప్పండి.
చిరంజీవి గారు.
చిరంజీవి గారు. నేను కూడా టాప్ 1లో అయితే మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాకే ఇవ్వాలి అనుకుంటున్నాను. సో చిరంజీవి గారు ఆ గ్రేసు, ఆ 70 ఇయర్స్లో ఏంటండి ఆ డ్యాన్సులు, ఆ డ్యాన్సులకి ఇవ్వచ్చు మనం. యాక్చువల్గా టాప్ 1లో మెగాస్టార్ గారిని తప్ప మనం ఎవరిని కూడా ఊహించుకోలేని రేంజ్లో చేశారు. సో మనశంకర్ వరప్రసాద్ అయితే టాప్ 1లో ఉంది. ఇక టాప్ 2 అనగనగా ఒక రాజు. అనగనగా ఒక రాజు గురించి మాట్లాడుకోవాలి అంటే నిజంగా చాలా కామెడీ, మంచి డిఫరెంట్ స్టోరీ అన్నమాట. హీరో హీరోయిన్స్ యాక్షన్ కానీ ప్రతి ఒక్కరిది కూడా అందులో చాలా బాగుంది కామెడీ. ఆ నవీన్ పోలిశెట్టి అయితే యాక్షన్ ఎరగదీశాడు. సో మనకు ఒక నిమిషం ఆలోచిస్తాం ఏది ఇవ్వాలి టాప్ 1 అంటే, అనగనగా ఒక రాజా లేదంటే మనశంకర్ వరప్రసాద అనే రేంజ్ లో నవీన్ పోలిశెట్టి యాక్షన్ చేశాడు. థర్డ్ వన్ అయితే నారి నారి నడుమురారి. సో అది కూడా నిజంగా కామెడీ చాలా బాగుంది. అందులో నరేష్ గారి యాక్షన్ అయితే ఎక్సలెంట్. ఆ ట్రాక్ అంతా కూడా చాలా కామెడీగా ఉంది. సో సినిమా అయితే సర్వానంద్ కూడా చాలా బాగా యాక్షన్ చేశారు కాబట్టి టాప్ 3 అయితే నారి నారి నడుమురారి. సో చూసారు కదండి, యాక్చువల్గా మనమైతే మూవీస్ ఏ ఏ పొజిషన్లో ఉందో అన్నీ మాట్లాడేసుకున్నాము. సో మీరు కూడా ఈ మూవీస్ అన్ని చూసినట్లయితే టాప్ 1, టాప్ 2, టాప్ 3 అసలు ఏ మూవీస్ ఇస్తారో వెంటనే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. మీకు కనుక ఇలాంటి ప్రోగ్రామ్స్ మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మరిన్ని ప్రోగ్రామ్స్ కోసం చూస్తూనే ఉండండి మా madhuri muchatlu.